Hello all, welcome back to my channel. చేపల పులుసు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. ఈరోజు ఇవాళ వీడియోలో బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోగలిగే చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. ముందుగా 1 కిలో చేపలు తీసుకున్నాను. వీటి పేరు వచ్చేసి రూప్చంద్. ఇవి ఫ్రైకి బాగోవు, పులుసుకైతే చాలా బాగుంటాయి. ముందుగా ఈ చేప ముక్కల్లో కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కొంచెం నిమ్మరసం వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల తినేటప్పుడు చేపలు చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక సైడు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మట్టి గిన్నెలో చేస్తున్నాను. మట్టి గిన్నెలో చేపల పులుసు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగినాక ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ అంత థిక్గా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంట సిమ్లో పెట్టి అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మట్టి కుండలో తొందరగా అడుగంటేస్తుంది. ఇప్పుడు ఒక 4 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. చేపల పులుసుకి కారం ఎక్కువే పడుతుంది. పులుపుకి తగ్గ కారం ఉండాలి కాబట్టి 4 స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా చింతపండు ఉంటుంది కదా, అందులో ఇంకొన్ని వాటర్ వేసుకొని మళ్ళా ఆ చింతపండులో ఉన్న పులుపు అంతా కూడా వచ్చేట్టుగా ఇంకొన్ని వాటర్తో బాగా చేసి ఆ వాటర్ కూడా ఇందులోనే వేసుకోవాలి. పులుసు అనేది ఎప్పుడూ కూడా కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది, మరి నీళ్ళలా ఉంటే బాగోదు అనమాట. సో ఒకసారి బాగా కలుపుకొని ఈ పులుసుని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కల్ని వేసేసుకుందాం. మట్టి కుండలో చేపల కర్రీ చేస్తే ఆ టేస్టే వేరు అసలు. చేపల కర్రీ అనే కాదు, పులుసుకి సంబంధించిన ఏది వండినా సరే మట్టి కుండలో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి కనుక మట్టి కుండలో ఆ టేస్ట్ చూసారంటే ఇంకా వేరే ఎందులో వండినా సరే మీకు నచ్చదు. నేను కూడా అలాగే అడిక్ట్ అయిపోయాను అనమాట. అందుకే ఎప్పుడు చేపల కర్రీ చేసినా సరే మట్టి దాంట్లోనే వండుతాను.
ఇలా చేప ముక్కలన్నీ కూడా వేసుకున్నాక ఇప్పుడు గరిటెతో కలపచ్చు. మొత్తం పులుసు అంతా కూడా ముక్కలకి పట్టేట్టుగా ఒకసారి బాగా కలుపుకొని చేప ముక్కలన్నీ కూడా నీట్గా సర్దుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక దాని మీద ఒకటి లేకుండా, అప్పుడు మాత్రమే నీట్గా ఉడుకుతుంది అనమాట మనకి. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అంటే గరిటె పెట్టి కలపకూడదు అనమాట. పులుసు ఎంత బాగా ఉడికితే మనకి చేపలకి అంత బాగా పడుతుంది. చేపల పులుసు ఎప్పుడూ కూడా గరిటెతో కలపకూడదు కాబట్టి మంచి దలసరి క్లాత్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం గట్టిగా కలుపుకుంటే అన్ని ముక్కలకి కూడా పులుసు అనేది బాగా పడుతుంది, బాగా ఉడుకుతాయి అన్నమాట. జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో మనకి చేపల పులుసు రెడీ అయిపోద్ది. ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. ముక్క ఉడికిందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే గరిటె పెడితే ఈజీగా దిగిపోద్ది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా గరిటె పెడితే ఈజీగా దిగిపోవాలి. అప్పుడు మనకి చేప ముక్క ఉడికినట్టే. ఇప్పుడు ఈ చేపల కర్రీలోకి మసాలా వేసుకుందాము. చిన్న చెక్క, అలాగే ఒక 5 లవంగాలు, అలాగే ఒక 3 ఇలాచీ తీసుకొని, ఓన్లీ 3 మాత్రమే తీసుకొని ఒక దంచుకునే రోల్ తీసుకొని అందులో ఇవి వేసుకొని బాగా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. మీ ఇంట్లో ఎవరు బలంగా ఉంటారో వాళ్ళకి ఇచ్చేయండి, నీట్గా కొట్టి పెట్టేస్తారు. అది ఎంత మెత్తగా ఉంటే మనకి పులుసులో అంత ఈజీగా కలిసిపోద్ది అనమాట. ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. రోట్లో నూరుకున్న మసాలా ఆ స్మెల్లే వేరుంటుంది అసలు. ఇప్పుడు ఈ నూరుకున్న మసాలాని చేపల పులుసులో వేసేద్దాం. ఈ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. కాడలతో సహా వేసేసుకోవాలి. మసాలా వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ముక్కలన్నిటికీ కూడా అదంతా పట్టేట్టుగా మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలు, మనకి ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోతుంది. అస్సలు ఇంకా వేరే మసాలా పేస్ట్లు కానీ ఏం అవసరం లేదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పులుసు మాత్రం మట్టి కుండలోనే ట్రై చేయండి. ఒక్కసారి అడిక్ట్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ఇది ఆంధ్ర స్టైల్ అనమాట, ఎక్కువ మసాలాలు లేకుండా చేసుకునేది. సో వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మీలో ఎంతమందికి చేపల కర్రీ ఇష్టం అనేది కమెంట్ చేయండి.